ఇక్కడ ఈఎఫ్ఐఆర్ అంటే బాధిత మహిళలు ఇంటి నుంచే ఫిర్యాదు చేయడం, ఈఎఫ్ఐఆర్ నమోదు చేయడం, దాంతోపాటు కేసు ఏ స్టేజ్లో ఉంది, ఎక్కడుంది అని తెలుసుకునే అవకాశం కల్పించడం, దాంతోపాటు సమాచార హక్కు తెలుసుకునే హక్కు కూడా, నష్టపరిహారం కోరే హక్కు కూడా కల్పించారు. దీనికి సంబంధించి
ఇది మనకు భారతీయ న్యాయ సంహితలో కాకుండా భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023 అంటే మన క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని ఏదైతే రిప్లేస్ చేసిందో దాంట్లో ప్రావిజన్స్ ఉన్నాయి. అయితే దాంట్లో విక్టిమ్స్, ముఖ్యంగా నేర బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ ఇన్ఫర్మేషన్ అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే 90 రోజుల వరకు యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది, ప్రోగ్రెస్ ఏం జరిగింది, అదేవిధంగా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వడం కానీ మిగతా డాక్యుమెంట్స్ కాపీ ఇవ్వడం కానీ. ఎందుకంటే ఈ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ క్రిమినల్ జస్టిస్ అంటే ముఖ్యంగా నేరాలకు సంబంధించిన ఈ సిస్టంలో, వ్యవస్థలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటేమో ప్రాసిక్యూషన్ అయితే, ఇంకొకటి కరెక్షన్ అయితే, ఇంకోటి ఈ విక్టిమ్ను ఇన్ని రోజులు బాధితుల్ని చాలా వరకు నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఆ బాధితుల్ని ఇప్పుడు ఈ కొత్త చట్టాల ద్వారా వాళ్ళ హక్కులు, అదేవిధంగా వాళ్ళ పాత్రను కూడా చాలా విధాలుగా ఉపయోగించుకున్నారు. దాంట్లో నిబంధనలు కూడా పొందుపరిచారు. సో ఇప్పుడు బాధితుల యొక్క హక్కుల్ని ఇంకా పటిష్టం చేసినారని చెప్పుకోవచ్చు.